meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు మరింతగా పెరిగే అవకాశం ఉంది. దొంగ స్వామీజీల పట్ల ఆకర్షితులవుతారు. మోసపోయే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. కొన్ని స్థిరాస్తులకు సంబంధించి దానికి సంబంధించినటువంటి కాగితాలను అందుకోగలుగుతారు. ఉన్నటువంటి సమస్యలని కొన్ని కాగితాలు మిస్ అవుతున్నాయన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని మీరు అందుకోగలుగుతారు. కొన్ని కీలకమైన సందర్భాలలో అయిన వాళ్ళ నుండి కాని వాళ్ళ నుంచి ఒకే స్థాయిలో విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ వాటిల్లో నిజాలు ఏమీ ఉండవన్న విషయాన్ని కాస్తంత ఆలస్యంగా తెలుసుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో పెడదామనుకున్నటువంటి పెట్టుబడులు పెట్టలేక దాని ద్వారా వచ్చే ప్రయోజనాలని ఈ రోజు అందుకోలేకపోతున్నామని చాలా బాధపడటం నిరుత్సాహానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. న్యాయం, ధర్మం మీ వైపు ఉన్నాయన్న విషయాన్ని మర్చిపోవద్దు. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు దేనికోసమైతే న్యాయ పోరాటం చేస్తున్నారో ఆయా వర్గానికి సంబంధించి కూడా మీ ద్వారా న్యాయం జరిగే అవకాశం ఉంది. అందరితో పాటు మీకు కూడా న్యాయం దక్కే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. మానసికంగాను శారీరకంగాను ఎక్కువగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. మానసిక సంతోషం కోసం కాస్తంత సేపు కుటుంబంతో టైం కేటాయించాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ విషయాలేంటి, వాళ్ళ వ్యవహారాలేంటి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. కార్యరూపంలో వాటిని ప్రవేశపెట్టగలుగుతారు. మీ ద్వారా మీ నైపుణ్యంతో మీరు ఇచ్చే సలహాలతో కొంతమంది బాగుపడగలుగుతారు. వాళ్ళ అభివృద్ధి మీ సంతోషంగా భావించి మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. దేవుడు మనకు కొన్ని అవకాశాలు ఇవ్వలేదు, కానీ ఆ అవకాశాలు వేరే వాళ్ళకి ఇచ్చారు. ఆయా అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ ఉపయోగించుకోగలిగితే వాళ్ళకి ప్రయోజనాలు దక్కాయి, చాలా మంచి విషయము, ఏదో ఒక రోజు నన్ను కూడా దేవుడు కరుణిస్తాడు అన్న నేపథ్యంలో జీవితం నడుస్తుంది. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని నూతన ఆలోచనలని ప్రవేశపెట్టగలుగుతారు. మిత భాషగా మీరు వ్యవహరించగలిగితే అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కోర్సులో విజయాన్ని సాధించగలుగుతారు. దానితో కలిపి ఇంకొక కోర్సును నేర్చుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి కవచాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఒకవేళ చెప్పుకోలేనటువంటి సమస్యలు, చిక్కులు చికాకుల్లో ఇరుక్కుపోయినట్లయితే సుదర్శన పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ బొగ్గుల మీద అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. మెడలో కాలభైరవ డాలర్ని ధరించండి.